జై శ్రీరామ్. సీతారాముల కళ్యాణము చూతము రారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతము రారండి. సీతారాముల కళ్యాణము చూతము రారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతము రారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటన కట్టి, నుదుటన కట్టి, పారాణిని పాదాలకు పెట్టి, ఆ పారాణిని పాదాలకు పెట్టి, పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి, కురులకు దువ్వి, సొంపుగ కస్తూరి నామము తీర్చి, నామము తీర్చి, చంపను జవాది చుక్కను పెట్టి, ఆ చంపను జవాది చుక్కను పెట్టి, పెండ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల క్రోవై, కెంపుల క్రోవై, రాముని దోసిట నీలపు రాసై, నీలపు రాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆ ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరిసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి. శ్రీ జానకి రాముల కళ్యాణము చూతమురారండి.